కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
Pawan Kalyan OG cinema మీరు చూసారా? చూసినా చూడకపోయినా మరొకసారి మీరు థియేటర్కి వెళ్ళాల్సిందే. ఎందుకో నేను చెప్తా వినండి. ప్రస్తుతం Pawan Kalyan OG cinema box ఆఫీస్ను షేక్ చేస్తోంది. భారీ కలెక్షన్లతో దూసుకుపోతోంది. ఇప్పటికే 250 కోట్ల క్లబ్లో చేరిపోయిన ఓజీ మరిన్ని రికార్డులపైన కన్నేసింది. గ్యాంగ్స్టర్ పాత్రలో పవన్ను చూసి ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతున్నారు. అయితే సినిమాకు సంబంధించి పవన్ ఫ్యాన్స్కు మరొక సర్ప్రైజ్ వచ్చేసింది. అభిమానులను, సినిమా ప్రేక్షకులను మరింత ఆకర్షించడానికి చిత్రం మేకర్స్ ఓ కొత్త పాటను అటాచ్ చేశారు. హీరోయిన్ నేహా శెట్టి చేసిన కిస్ కిస్ బ్యాంగ్ బ్యాంగ్ అనే ఐటెం సాంగ్ను మంగళవారం సెకండ్ షోల నుంచి యాడ్ చేయనున్నారు. దీనిపై నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్ అధికారికంగా ప్రకటన చేసింది. అలాగే అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికపై ప్రత్యేక గీతంపై ప్రత్యేక పోస్టులను సోషల్ మీడియాలో షేర్ చేస్తారు. పాట అదిరిపోయింది, నేహా శెట్టి కుమ్మేసింది అంటూ కొత్త పాట విషయాలను పంచుకుంటున్నారు. పాట కోసం ప్రతి ఒక్కరూ మరొకసారి ఓజీ సినిమాకు రావచ్చని ప్రచారాన్ని కూడా ఇప్పటికే పవన్ ఫ్యాన్స్ మొదలుపెట్టారు. నిజానికి నేహా శెట్టితో ఓజీలో ఐటెం సాంగ్ ఉందనే వార్తలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. కానీ చిత్ర బృందం మాత్రం అధికారికంగా ఎక్కడా ప్రకటించలేదు. కానీ ప్రస్తుతం ఆ పాట సడన్గా యాడ్ చేసి అభిమానులను ఖుషి చేస్తుంది OG team. OG cinema world wide collections ఇప్పటికే 270 కోట్లను చేరే దిశగా దూసుకెళ్తున్నాయి. ట్రేడ్ పండితుల లెక్కల ప్రకారం pawan kalyan ఓజీ మూవీ త్వరలోనే 300 కోట్ల గ్రాస్ మార్క్ చేరుతుందని చెబుతున్నారు. కొత్త పాట యాడ్ చేయడంతో కలెక్షన్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఓజీతో మరొకసారి బాక్సాఫీస్ వద్ద పవన్ స్టామినా రుజువైంది. ఇదిలా ఉంటే ఓజీ 2లో యాక్ట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ పవర్ స్టార్ pawan kalyan కూడా ఒక ప్రకటన చేయడంతో ఫ్యాన్స్లో ఉత్సాహం రెట్టింపుగా కనిపిస్తుంది. అందరం అంటాం పవన్ కళ్యాణ్కి ఈ దేశంలో ఏ హీరోకైనా అభిమానులుంటారు, కానీ ఒక్క పవన్ కళ్యాణ్కి మాత్రమే భక్తులుంటారు. pawan kalyan భక్తులని pawan kalyan దేవుడిలాగే చూస్తారు భక్తులు. పవన్ కళ్యాణ్ని కూడా అభిమానులని తన సొంత మనుషులుగానే చూస్తూ ఉంటారు. తాజాగా ఓజీ 2పై pawan kalyan చేసిన ప్రకటనని వింటే మీలో ఉన్న ఆనందం రెట్టింపు అవుతుంది. ఒకసారి pawan kalyan ఏం మాట్లాడినారో చూడండి.
Looking forward to the following the universe of OG. Wrong.
Part of OG universe. Looking forward to the following the universe of OG.
This is OG. ఇప్పటికే పవన్ ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతుంది. pawan kalyan ఫ్యాన్స్తో థియేటర్ల దగ్గర ఓజీ పండగ కొనసాగుతుంది. దసరాకు ముందే పవన్ ఫ్యాన్స్కి పండగ వచ్చేసింది. దసరాతో కలిపి డబుల్ ధమాకాలా కనిపిస్తుంది. మొత్తానికి ఓజీ కలెక్షన్లతో, భారీ కలెక్షన్లతో దూసుకెళ్తున్న ఈ తరుణంలో మళ్ళీ అడిషనల్గా ఒక సాంగ్ యాడ్ అవ్వటం, నేహాతో ఒక సాంగ్ యాడ్ అవ్వటం, ఆ సాంగ్ కోసం మళ్ళీ కలెక్షన్ల మీద కూడా చాలా స్పష్టంగా కలెక్షన్ల పెరుగుదలకి సాంగ్ కూడా ఉపయోగపడుతుందని మూవీ టీం భావిస్తుంది. ఏదేమైనా పవన్ ఫ్యాన్స్కి ఇది డబుల్ ధమాకా. ఓజీ 2 కూడా వస్తుంది బాబు. అసలు మీరేమనుకుంటున్నారు? సాంగ్ ఎలా ఉండబోతుంది? ఈ సాంగ్ యాడ్ అయితే సినిమాకి ప్లస్ అవుతుందా? నిజంగానే ఆ సినిమా ఊహించని టర్న్ తీసుకుంటుందా? ఈ సాంగ్ పై మీ ఒపీనియన్ కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం, ఓజీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.